Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఎల్లారెడ్డి మండలంలోని అన్నసాగర్ గ్రామంలో శ్రీ బోరంచ పోచమ్మ అమ్మవారికి నూతనంగా గుడి నిర్మించిన సందర్భంగా ఆదివారం రోజున శ్రీ బోరంచ పోచమ్మ అమ్మవారికి బోనాల ఉత్సవాలు ఆటపాటలతో, భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ఈ ఉత్సవాలలో మార్కెట్ కమిటీ చైర్మన్ రజితవెంకట్రాంరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ పాల్గొని పంటలు బాగా పండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని శ్రీ బోరంచ పోచమ్మ అమ్మవారికి మొక్కుకున్నారు.